అలాంటి ఆశ్రమాలలోకి వచ్చి వీళ్ళు హెల్ప్ చేయడం. ఇప్పుడు మా దగ్గర ఒక ముప్పై మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకి అమ్మా నాన్న లేరు, కానీ ఇప్పుడు మేమే వాళ్ళకి అమ్మా నాన్నలు. మాకు ముప్పై మంది బిడ్డలు ఉన్నారు. ఇలా మేము పెంచి పోషిస్తున్నాం కాబట్టి మా దగ్గరకు వచ్చి మా పిల్లలకు సత్యం ట్రస్ట్ వాళ్ళు బుక్స్, పెన్నులు ప్రతిదీ సహాయం చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే పిల్లలకి ఈరోజు వారు అన్నదానం కూడా చేశారు. ఇలా ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఇంకా ఎవరైనా పర్లేదు, పిల్లల కోసం ఇలాంటి పిల్లల కోసం చాలా మంది ముందుకు వచ్చి సాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. వర్ధన్ ఆశ్రమం ఫౌండర్ రవీందర్ లక్ష్మి.
అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. మనము వీడియో పంపిస్తాం చెప్పు.
వర్ధన్ ఆశ్రమానికి వారి అంటే ముప్పై మంది పిల్లలకి తల్లిదండ్రులు రవణ లక్ష్మి లక్ష్మక్క ముప్పై మంది అనాథ పిల్లలకు అనాథలకి తల్లిదండ్రులుగా ఉంటున్నారంటే వారి యొక్క ఉదార స్వభావానికి, వాళ్ళ మంచి మనస్తత్వానికి ఒక సెల్యూట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఈరోజు ఒక అనాథలుగా ఎంతోమంది ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఉండి తల్లిదండ్రులకు పిల్లలను చూసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి మనస్తత్వం వాళ్ళకు అలాంటి వాళ్ళకు ఉన్నది. కానీ వీరి మనసులో మంచి మనస్తత్వం, మంచి స్వభావం ఉండి ఒక అనాథలను చేరదీసి వారి యొక్క చదువుల కోసము మన కొన్ని కొన్ని సంస్థల నుండో కొన్ని ట్రస్ట్ల నుండో లేకపోతే వారు సొంతగా వారు ఏమో చేసి పిల్లలను బ్రతికిస్తున్నారంటే చాలా సంతోషకరం. మరి ఇంకోటి ఏంటంటే ఈ యొక్క ఈరోజు స ఈశ్వర్ అల్లా యేసు సత్యం స్వామి ధార్మిక ట్రస్ట్ ద్వారా మా ఫౌండర్ అయినటువంటి సత్యం స్వామి గారు మమ్మల్ని ఆహ్వానించి ఈ యొక్క ట్రస్టు పిల్లలకి ఈ వర్ధన్ ఆశ్రమాల్లో అన అన్నదాన కార్యక్రమము జరిపి తర్వాత వారికి చదువుల కోసం వాళ్ళు చదువుకునేదానికి పుస్తకాలు, పెన్సిల్స్, తర్వాత పెన్నులు ఇవ్వడం జరిగింది. సో మేము స్వామిగారి ద్వారా ఇలా ఇవ్వడానికి మేము ఎంతో సంతోషంగా భావిస్తున్నాం. మా హృదయాలను కూడా మార్చి ఇంకా ఇలాంటి మంచి మంచి పనులు, మంచి కార్యక్రమాలు ఎన్నో చేయడానికి మా వంతు సహాయ సహకారాలు స్వామిగారికి అందిస్తూ మరి ఇలాంటి ఆశ్రమాలకు కానీ ఇలాంటి మంచి కార్యక్రమాలకు కానీ మేము ముందుండి పనిచేయడానికి మమ్మల్ని ప్రోత్సహించాలని స్వామిగారిని కూడా కోరుకుంటున్నాం. తర్వాత ఈ ఆశ్రమాన్ని నడుపుతున్న పెద్దలు రవణ లక్ష్మక్కకు మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం మీ ఉదార స్వభావానికి. ఎందుకంటే ఈ ముప్పై మంది అనాథ పిల్లలను చేరదీసి మీరు ఈ రకంగా చూసుకుంటున్నారంటే చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే అందరికీ మనస్తత్వం ఉండదు. ఆ దేవుడు మీకు కలిగించినందుకు ఆ దేవుడు మిమ్మల్ని ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి మిమ్మల్ని దీవించి మీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
లింగమూర్తి స్వామి ఏమైనా మాట్లాడతారా ఎవరన్నా?
మాట్లాడండి, ఇంకెవరన్నా మాట్లాడండి.